హాయ్ ఫ్రెండ్స్, welcome to మీ రాయలసీమ కుర్రాడు. అయితే ఎమ్మిగనూరు సంతకైతే రావడం జరిగింది ఆదివారం. ఎవరు ఎటు పడతారు?
4 బంట ఉంటుందా మరి 6 బంట ఉన్నాయి.
కాళ్ళ పట్టు అన్ని తీసుకున్నాను.
ఇట్లా ఇట్లా తిప్పితే ఎండకు బాగా
యా ఊరు తాత?
చిలకలదండ.
చిలకలదండ. మీ మండలం ఏది?
మధురైల మండలం.
మంత్రాలయం మండలం. రేట్ అయితే ఎంత చెప్పావు?
1.60.
1,60,000 అయితే చెప్పడం జరిగింది.
2.60.
2.60. అవునా? ఎన్ని బలతో ఉన్నాయి?
6.
రెండు 6 బలతో ఉన్నాయి కోడలు అయితే. 2,60,000 అయితే చెప్పడం జరిగింది. మంత్రాలయం మండలం, చిలకలూరు గ్రామం, కర్నూలు డిస్ట్రిక్ట్.
96 18 36 47 65.
96 18 36 47 65. సపోర్ట్ రాబోయ్. ఈ నాలుగు మనమేనన్నా?
అవునా?
ఎనిమిది. ఇవే ఈ కోటల రేట్ అని చెప్పావు? జత మొదటి జత
ఇవే 1,50,000.
1,50,000. ఎన్ని బలతో ఉన్నాయి?
ఇది 6 ఉన్నది వేసేది.
ఇది కలిపింది, ఇది 6 ఉంది. 1,60,000. ఈ జత
అదే 1.70 చెప్పు.
1.70. అవి ఎన్ని బలతో ఉన్నాయి?
6 6 ఉన్నాయి.
6 6. 1.70. ఆ ఊరినిది 6 ఎకర్లు.
6 ఎకరాలు.
ఈ జత సేద పెద్దలు
అవి 1.50 చెప్పు.
1.55.
ఇదా? అది 6 ఉన్నది.
ఆ రెండు
అది రెండు 6 ఉన్నది.
రెండు 6 6.
ఇది 6 ఉన్నది.
ఈ జత అన్న? ఈ జత ఎంత?
అవి 92 చెప్తాను.
92 అన్నవి. నాలుగు జతలు అయితే అన్నవి. అన్న నీ నెంబర్ చెప్పన్నా.
9391 5944 04.
9391 5944 04. ఎవరైనా కావాలనుకుంటే అన్న నెంబర్ని సేకరించండి.
దీన్ని తీస్తున్నావా? ఎన్నికి రా కొద్దిగా బాగోవాలి.
సింగిల్గానే ఉందన్న అది?
సింగిల్.
యా ఊరు?
పెసలు తిన్నాయి.
పెసలు తిన్నా. రేట్ ఎంత చెప్పావు?
రేట్ వచ్చేసి
95. పళ్ళు కలిపిందా?
కలిపేదే, ఆరు బల్లదే.
6 పళ్ళు. నీ నెంబర్ చెప్పన్నా.
నంబర్ చెప్పరు కృష్ణ. 99 08 31 09 09.
99 08 31 09 09. వివరాల కోసం అయితే అన్న నెంబర్ని సేకరించండి ఫ్రెండ్స్.
రైట్.
ఏం చెప్పేది కదా ఎద్దుల్ని?
1.45 చెప్పిన.
1.45. యా ఊరు?
కంపాడు.
కంపాడు. రేటు విషయానికి వస్తే
ఏం పెద్ద మంచి రేటు 45 చెప్పాను.
రేటు
1,45,000.
1,45,000. ఎన్ని బలతో ఉన్నాయి?
వాళ్ళు కడబండ్లు.
కడమలుపుల్లో అయితే ఉన్నాయి.
కడమలపలు.
నెంబర్ చెప్తా. 99 08 55 17
08 55 17 84.
84. వివరాల కోసం అయితే తాత నెంబర్ని అయితే సేకరించండి ఫ్రెండ్స్. శ్రీనను యా ఊరన్నా? యా ఊరు?
దేవరగొట్ట. దేవరగొట్ట.
దేవరగట్టు. ఎంత చెప్పేవే?
1.40 చెప్పాను.
1.40. ఎన్ని బలతో ఉన్నాయి?
6 మండలం.
6 బండ్లు. మీ మండలమే దేవరగట్టు అంటే?
కోసి మండలం.
ఓఎస్. నీ రేటు, నీ నెంబర్ చెప్తావా?
ఏ నా నంబర్ తెలుదు.
తెల్దా?
99 51 71 68 22.
99 51 71 68 22. వివరాల కోసం అయితే అన్న నెంబర్ అయితే సేకరించండి.
కట్ చేయంగా.
అన్నీ అయితే ఇస్తాను.
నీకు చెప్పబ్బా. సేదే బేదులు ఎవరైనా?
నందవరము.
నందవరం. నీకు మండలం ఏది? అదేనా?
అదే మండలమే.
అదే. పని అన్ని పనులు గ్యారంటీ. రేట్ అయితే ఎంత చెప్పావు?
1.50.
1.50. చూడండి అన్న, సేద్యం పనులు మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు, అన్ని పనులు గ్యారంటీ.
కట్టి చూపిస్తాను వస్తే.
కట్టు చూపిస్తాడంట. నీ నెంబర్ చెప్పు.
82 47 28 33 18.
82 18. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి అయితే అన్న నెంబర్ని సేకరించి కనుక్కోండి.